హలో గాయస్, నమస్తే, వనకం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, గూగుల్ ఎర్త్ మన యాప్లో ఉంటుంది కదా, గూగుల్ లొకేషన్ వేసేదే కానీ చూసేదే కానీ. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఒక టీము గూగుల్ ఎర్త్లోనే లొకేషన్ను ల్యాండ్ మార్క్ అనేది క్రియేట్ చేస్తారనమాట. ఇక్కడ వచ్చి చెక్ చేస్తున్నారు కదా, ఇది వచ్చి మా ఏరియాలోని ఉండే ల్యాండ్ మార్కు మెజర్మెంట్ తీసుకొనేసి ఎంత ఉంది, ఎంత మెజర్మెంట్ ఉంది అని తీసుకొని యాడ్ చేసేసి ఇక్కడ లొకేషన్ క్రియేట్ చేస్తారనమాట. ఇది వచ్చేసి శాటిలైట్ డివైజర్ అనమాట. దీని పని ఏం చేస్తుందంటే రూటు డైరెక్షన్స్ చూపిస్తుందంట. ఇక్కడ నుంచి క్రియేట్ చేసేస్తే ఫోన్లో సిస్టంలో ఎడిట్ చేస్తారు. ఎడిట్ చేసి ఏరియాని నేము రిజిస్టర్ చేస్తారు. రిజిస్టర్ చేసినాక అప్పుడు మనము మొబైల్లో సెర్చ్ చేస్తే అప్పుడు లొకేషన్ను, మళ్ళీ ల్యాండ్ మార్కు, మళ్ళీ దాని పిక్చరు, శాటిలైటు మొత్తం చూపించేస్తారనమాట. అందుకే ఈ వర్కర్స్ అనేది ఈ మెజర్మెంటు మళ్ళీ ఈ డిజిటల్ మీటర్లో కూడా ఎడిట్ చేస్తారు. చూడి చూస్తున్నారా, కొద్దిగా సన్లైట్ ఎక్కువ ఉందన్న కారణం వల్ల ఇక్కడ కనిపిస్తాను లేదు.
देख दो पॉइंट लगाना है।
మొత్తం వీళ్ళు టీం వర్క్ ఈ పని ఉంటుంది అన్నమాట. చూడండి ఎలా ఉందో, కొంచెం డిఫరెంట్ ఉంది కదా. కొంచెం మార్క్ చేస్తున్నారు. ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ వరకు లొకేషన్ వేసారంటే ల్యాండ్ మార్క్ చూపిస్తుందంట.